హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు మనం అటుకులు వేరుశనగ పప్పులతో హెల్తీ లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ లడ్డూల కోసం మనం పాకం పట్టాల్సిన పని లేదండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఈ లడ్డూలను దీపావళికి స్పెషల్గా చేస్తూ ఉంటారండి. చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు రోజు ఒక లడ్డూను తింటే ఆరోగ్యానికి ఎంతో బలం, చాలా మంచిదండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ లడ్డూల కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఒక కప్పు అటుకులను తీసుకొని అటుకుల్లో ఉండే పచ్చిదనం పోయి కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు వేపుకోండి. అటుకులు వేగడానికి పెద్దగా టైం పట్టదండి, 1-2 నిమిషాల్లోనే వేగుతాయి. స్టవ్ని సిమ్లో పెట్టి నిదానంగా అటుకులు మాడిపోకుండా వేపుకోండి. అటుకులు వేగాక కొద్దిగా చేతిలోకి తీసుకొని నలిపారు అంటే ఇలా పౌడర్ లాగా అయిపోతాయి. ఇలా వేపుకున్న అటుకులను వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టి ప్యాన్లోకి ముందుగా మీరు అటుకులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వేరుశనగ పప్పులను తీసుకొని వేపుకోండి. పప్పులు వేపుకుంటున్నప్పుడు కూడా స్టవ్ని సిమ్లో పెట్టి వేపుకోండి. పప్పులన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. ఈ పప్పులు ఎంత బాగా వేగితే లడ్డు టేస్ట్ అనేది అంత రుచిగా ఉంటుందండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక 10 to 15 minutes వరకు వేపారు అంటే పప్పులన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక 10 మినిట్స్ వరకు టైం పట్టిందండి. పప్పులు బాగా వేగాక ఒక పప్పును నలిపి చూసాము అంటే పైనున్న పొట్టు ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే పప్పులను వేపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఈ పప్పులను వెంటనే వేరొక ప్లేట్లోకి తీసుకొని వేడిగా ఉన్నప్పుడే పైనున్న పొట్టు మొత్తం నలిపి తీసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా పప్పుల పైనున్న పొట్టు మొత్తం తీసేశాక ఈ పప్పులు పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా మిక్సీ జార్లోకి వేపుకున్న అటుకులను తీసుకొని మిక్సీ పట్టుకుందాము. అటుకులు మిక్సీ పట్టినప్పుడు మరీ మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేయకండి, కొంచెం పలుకు ఉండేలాగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం వేళ్ళకి పలుకు తగిలేలాగా మిక్సీ పట్టుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇదే మిక్సీ జార్లోకి ముందుగా పొట్టు తీసి పక్కన పెట్టుకున్న వేరుశెనగ పప్పులను తీసుకొని పప్పుల్లోకి 2 యాలకులను కూడా వేసి మిక్సీ పట్టుకోండి. లడ్డు మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఈ పప్పులను మిక్సీ పట్టినప్పుడు కూడా మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా ఇలా కొంచెం పలుకు ఉండేలాగా మిక్సీ పట్టి తీసుకోండి. లడ్డూలు ప్రిపేర్ చేశాక తింటున్నప్పుడు అక్కడక్కడ పలుకు అనేది పంటికి తగులుతూ లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకున్న పల్లీ పౌడర్ని అటుకుల పౌడర్లో వేసి ఇవి రెండు బాగా కలిసేలాగా ముందుగా మిక్స్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ నూనెని కానీ తీసుకొని వేడవ్వనివ్వండి.
నూనె వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న బాదము, జీడిపప్పు ముక్కలను వేసి వేపుకోండి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ ముక్కలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్నాక ముందుగా అటుకులు పల్లీలు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు కొబ్బరి తురుమును వేసి వేపుకుంటున్నాను. నేను ఇక్కడ ఎండు కొబ్బరి పౌడర్ని తీసుకున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా కూడా తురుముకొని ఒక కప్పు తీసుకోండి. కొబ్బరి పౌడర్ని ఎక్కువగా వేపాల్సిన పని లేదండి. కొంచెం పచ్చిదనం పోయేలాగా స్టవ్ని సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేపుకోండి. 1-2 నిమిషాలు వేపుకున్నాక కొబ్బరి పౌడర్ చూడండి ఇలాగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ని స్టవ్ మీద పెట్టి మీరు ముందుగా అటుకులు తీసుకున్న కప్పుతోనే 1.5 కప్పు బెల్లం తురుమును తీసుకోండి. లడ్డూకు తీపి కరెక్ట్గా సరిపోతుంది. అదే కప్పుతో పావు కప్పు కంటే కూడా కొద్దిగా ఎక్కువగా నీళ్లు వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోండి. ఈ లడ్డూ కోసం పాకం ఏమీ అవసరం లేదండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 6-7 నిమిషాలు బెల్లం వాటర్ని ఉడికించుకోండి. పాకం కొద్దిగా చిక్కబడడం స్టార్ట్ అయ్యాక వేళ్లతో పాకాన్ని టచ్ చేసి చూడండి. ఇలా వేళ్ళకి పాకం కొంచెం జిగురుగా తగిలితే సరిపోతుంది. ఇలా పాకం జిగురుతనం వచ్చిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న అటుకులు, వేరుశెనగ పప్పుల పౌడర్ని వేసుకోండి. అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి పౌడర్ని కూడా వేసేసుకోండి. కొద్దిగా ఒక చిటికెడంటే చిటికెడు సాల్ట్ కూడా వేసి ఇవన్నీ బెల్లం పాకంలో కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. తర్వాత గరిటెతో కలుపుతూ ఉన్నారు అంటే ఒక 2-3 నిమిషాల్లోనే మనకు లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా కన్సిస్టెన్సీ దగ్గరగా వచ్చేసి మొత్తం ఇలాగ ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుందండి. ఇలా మీరు లడ్డూలు ప్రిపేర్ చేసినప్పుడు పాకంలో కొద్దిగా మీరు నీళ్ళు ఎక్కువ వేసేసుకొని పలుచనైపోయింది, మీకు కన్సిస్టెన్సీ ఇలా రాలేదు అంటే ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఒక గుప్పెడు అటుకులను తీసుకొని చేత్తో బాగా నలిపి వేసి మిక్స్ చేశారు అంటే కొంచెం గట్టిపడి లడ్డూ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇలా బాగా దగ్గరగా వచ్చి ప్యాన్ నుండి సపరేట్ అయ్యాక కొంచెం విడిగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. పూర్తిగా చల్లబడే వరకు పక్కన పెట్టేయకండి, గట్టిగా అయిపోయి తర్వాత మీరు లడ్డూలు చేసుకోవడానికి కష్టమవుతుంది. ఇలా మనం చేత్తో తాకగలిగేలా వేడున్నప్పుడు కొంచెం చేతికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ రాసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలు చేసుకోండి. అంతేనండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు వారం 10 రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. రక్తం తక్కువగా ఉన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రోజు ఒకటి ఇస్తే చాలండి, హెల్త్కు చాలా మంచిది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈ దీపావళికి లేదా పిల్లల కోసం హెల్తీగా ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు ఇలా అటుకులు, వేరుశెనగ పప్పుల్లో బెల్లం వేసి లడ్డూలు ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయి, మీకేమనిపించిందో కూడా కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.